Welcome to N R properties. Present మనకు సో మంచి ప్రైమ్ లొకేషన్లో తక్కువ బడ్జెట్లో కొన్ని ఓపెన్ ప్లాట్లు సేల్కి వచ్చాయండి. సో మనం రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి. సో అన్ని విధాలుగా మనకు ఈ ప్లాట్లు చాలా బాగుంటాయి. దీంట్లో మనకు అన్ని ఫేసింగ్లలో అవైలబుల్లో ఉన్నాయండి. కంపెనీ నేమ్ వచ్చేసి నారాయణ ఇన్ఫ్రా అండి. సో మనకు ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి బెల్మాండ్ కౌంటీ. సో ఈ వెంచర్ షాద్నగర్ దగ్గర కొంగగూడ విలేజ్లో ఉంటుందండి. విలేజ్కి ఆనుకొని ఉంటుంది. అలాగే రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, సో అలాగే ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి. డిటిసిపి విత్ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్న వెంచర్ అండి ఇది. టోటల్గా సెవెన్ పాయింట్ సిక్స్ ఎకర్స్లో డెవలప్ చేస్తున్నారు. అలాగే మనకు ఎక్స్టెండ్ కూడా ఫిఫ్టీ ఎకర్స్లో ఎక్స్టెండ్ చేస్తున్నారండి ఇదే వెంచర్ను. సో మనకు దీంట్లో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ నుండి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ దాకా ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. సో మనకు రోడ్స్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అలాగే ఫార్టీ ఫీట్ రోడ్తో ఈ వెంచర్ ఉంటుందండి. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఈ వెంచర్ వచ్చేసి. జస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్లో సో మనకు ట్రిపుల్ ఆర్ వస్తుందండి. అలాగే మనము జస్ట్ థర్టీ మినిట్స్ డ్రైవ్లో హైటెక్ సిటీకి చేరుకోవచ్చు. అలాగే ఫిఫ్టీన్ మినిట్స్లో ఎయిర్పోర్ట్కి చేరుకోవచ్చు. అలాగే ఫిఫ్టీన్ మినిట్స్లో ఔటర్ రింగ్ రోడ్ కూడా చేరుకోవచ్చు అండి. అలాగే మనకు షాద్నగర్ ప్రపోజ్డ్ మెట్రో కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేరుకోవచ్చు అండి మన వెంచర్ దగ్గర నుండి. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో అలాగే మనకు Microsoft data center just four kilometer రేడియస్లో ఉంటుంది. అలాగే L V Prasad ice institute seven kilometre రేడియస్లో ఉంటుంది. అలాగే my home smart city three kilometer రేడియస్లో ఉంటుంది. ఏరోలైట్ జస్ట్ ఫోర్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అలాగే పోకర్నా engineered stones just four kilometer రేడియస్లో ఉంటుంది. సో అలాగే ఎంఎస్ఎన్ ల్యాబ్స్ నాక్టో ఫార్మా జస్ట్ ఫోర్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. అలాగే మన వెంచర్ దగ్గర నుండి ఎవ్రీ ఫిఫ్టీ మినిట్స్కి ఒక బస్ అవైలబుల్లో ఉంటుందండి. ప్రైస్ కూడా కేవలం fourteen thousand per square yard చెప్తున్నారండి. చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే టాలీవుడ్ స్టార్ మహేష్ బాబు దత్తకు తీసుకున్న విలేజ్ కూడా సో మన వెంచర్కు జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సిద్ధాపూర్ అనే విలేజ్ దగ్గరలో ఉంటుంది. అలాగే సిద్ధాపూర్లో మూడు వందల ముప్పై నాలుగు ఎకరాల్లో IT hub develop చేస్తున్నారండి. సో టోటల్గా ఈ వెంచర్లో ఎమ్యూనిటీస్ వచ్చేసి సో మనకు థర్టీ త్రీ ఫీట్ రోడ్ అలాగే ఫార్టీ ఫీట్ రోడ్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే electricity with L E D street light, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అలాగే ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్, అలాగే water line each individual plot అండి. ప్రతి ప్లాట్కు సపరేట్గా ఇండివిజువల్ లైన్ ఇస్తారండి, వాటర్ లైను. అలాగే మనకు twenty four by seven security, C C cameras కూడా అవైలబుల్లో ఉంటాయి.
అలాగే మనకు గ్రాండ్గా ఎంట్రన్స్ ఆర్చ్ కూడా ఇస్తున్నారండి. సో అలాగే cricket net, basketball court, badminton court కూడా అవైలబుల్లో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.